హాయ్ అండి, నేను మీ Harilathaని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు అయితే ఒక చిన్న లాక్ లాక్తో అయితే నేను మీ ముందుకు వచ్చానమాట. ఎక్కువసేపు అయితే పెట్టలేదండి వీడియో అయితే. మొన్న ఆదివారము వరాహిఅమ్మతల్లి దగ్గరికి వెళ్ళొచ్చామని చెప్పాం కదా పూజకి, కందదీపం పూజకి. అక్కడైతే పూజ చేసుకున్న తర్వాత అక్కడ పువ్వులు కూడా తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పారనమాట. అందుకని చెప్పి నేను గులాబీ పువ్వులు, గులాబీ పువ్వులతో కదా పూజ చేశాను కాబట్టి పువ్వులు అయితే తీసుకొచ్చానండి. తీసుకొచ్చి వాటిని అయితే ద్వారబంధానికి అయితే పెడదాం కదా అని చెప్పేసి కట్టానమాట. మాల కింద కట్టాను. అవి ఏంటంటే మాల కట్టిన తర్వాత పైన ద్వారబంధానికి పెడదాం కదా అని తీసుకువెళ్తుంటే చిక్కులు పడిపోయాయి అనమాట. అనుకుని చాలాసేపు పట్టిందండి, ఒక నాలుగైదు నిమిషాల పాటు పట్టిందనమాట. ముడి అనేది బాగా పడిపోయింది. పువ్వులు కనుక మనం కడుతున్నప్పుడు కానీ లేదు అని అంటే కట్టేసిన తర్వాత మాల వేద్దాం అనుకున్నప్పుడు ఒక్కొక్కసారి ముడి పడిపోతుంది కదా, పడిపోయినప్పుడు అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దాన్ని అయితే మనం చాలా నీట్గా అయితే ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా తీసుకోవాలి. ఇక్కడ అలాగే పడిపోయింది. ఇక్కడ మా అత్తయ్య గారు కూడా వచ్చారనమాట. ఇక్కడ మా హస్బెండ్ కూడా అక్కడ ఏదో ఒకటి అంటూ ఉంటున్నారనమాట, ఎక్కిరిస్తున్నారు. అది మాల అనేది అలాగే కలిపేశాను అని చెప్పి. ఇక్కడైతే ఇంక తీసానండి. ఇక్కడైతే చిన్న మేకులు ఉంటే పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది. లేవనమాట. అందుకని చెప్పి డోర్ కర్టెన్కి స్టాండ్ ఉంటుంది కదా, వాటికే పెట్టానమాట. వాటికైతే ఫస్ట్ కట్టేశాను అనమాట. వీలైతే తర్వాత మా అత్తయ్య మా హస్బెండును ఎవరు అలా కట్టుకోరు, అక్కడ చివరిని ఎడ్జుల్లో ఉంటాయి కదా, హోల్స్లో ఉంటాయి, అందులో తగిలించేస్తే సరిపోతుంది అని చెప్పారనమాట. తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ వాటికి మళ్ళీ తగిలించాను. ఒకవైపు అయితే అయింది, ఇంకొక వైపు అయితే అవ్వలేదనమాట పెట్టడము. ఇంక ఈ విధంగా అయితే నేనైతే పువ్వులను అయితే పెట్టేసుకున్నాను. చాలా బాగుందనమాట. మీకు కూడా నచ్చిందా అండి? చూడండి, చూపిస్తాను మీకు కూడానా. ఎక్కువ లేవనమాట, కొన్ని పూలే ఉన్నాయన్నమాట. కొన్ని అయితే అక్కడ ఉంచాను, కొన్ని అయితే తెచ్చుకున్నాను అనమాట. ఉట్టూరుకుని చిక్కులు పడిపోతాయి కదండి పువ్వులు అనేవి. మాలలు ఎప్పుడూ కూడా కట్టేటప్పుడు కానీ కట్టిన తర్వాత కానీ చేతితో పట్టుకొని ఉన్నాము అని అంటే ఉట్టూరుకుని అవి ముళ్ళు అయితే పడిపోతాయి. అక్కడైతే పెడుతూ ఉంటుంటే సడన్గా బల్లి అయితే వచ్చిందండి, భయపడ్డాను. ఇదిగో చూసారు కదా, చాలా బాగున్నది కదండి.
ఇంకా ఆ రోజు అయితే ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే దీపం పెట్టుకోవడానికి ఇంకా రెడీ అయిపోయాను అనమాట. దీపం పెట్టేసుకున్న తర్వాత నైట్కి పులిహోర అయితే చేశానండి నేను. ఇలాగ కొద్దిగా ఆయిల్ అలాగే కొద్దిగా పసుపు అందులోనే వేసేసి ఉడికించాను. విజిల్ పెట్టేశానండి, కుక్కర్లో పెట్టేశాను అనమాట. కొద్దిగా పొడి పొడిగా వస్తుంది కదా అని చెప్పి రైసు. నా వీడియో మీరు చూడడం ఇదే ఫస్ట్ టైం కనుక అయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు శుక్రవారం కదండి. ఇంక ఈరోజు శుక్రవారంతో అయితే మన నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు అయితే ఇంకా ముగుస్తున్నాయండి. ఈరోజు శుక్రవారం రోజు కూడా నేను కందదీపం అనేది ఏ విధంగా పెట్టుకున్నాను అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు వస్తూ ఉంటుంది అనమాట. ఈవినింగ్ టైము పూజ ఏ విధంగా చేసుకున్నాను అనేది ఒక్కొక్క రోజు అనేది కూడా నేను వీడియో అయితే కొద్ది కొద్దిగా తీసానండి. అవి కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడుతూ ఉంటాను. అలాగే ఈరోజు ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు ఈరోజు కూడా నేను పూజ అనేది అమ్మవారిది, అంటే చివరి రోజు కదా, వరాహిఅమ్మవారి నవరాత్రిలో చివరి రోజు ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది కూడా నేను మీకు చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో మనకు వస్తాయన్నమాట, తప్పకుండా చూడండి మిస్ అవ్వకుండానా. ఇంకా కుక్కర్లోనే ఉంచితే బాగోదు కదండి, అందుకని చెప్పేసి వెంటనే కూడా నేను దాన్ని పళ్ళెంలో అయితే వేస్తాను అనమాట. వేడి తగ్గితే మనకి ఇంకా బాగా పొడి పొడిగా వస్తుంది కదా, అందుకని చెప్పేసి ప్లేట్లో అయితే వేసాను. వేసేసి ఇక్కడ ఆల్రెడీ పచ్చిమిర్చి అవి కట్ చేసి పెట్టేసుకున్నానండి. తర్వాత అన్నీ కూడా పోపులా పెట్టేసుకున్నాను. కొద్దిగా చింతపండు గుజ్జు అయితే తీసుకున్నాను అనమాట, రసము. ఇంకా ఎందుకంటే మన ఛానల్లో ఆల్రెడీ నేను పులిహోర రెసిపీ ఏ విధంగా చేసుకోవాలనేది అనేది పెట్టానండి, అందుకని చెప్పేసి ఇంకా నేనైతే పెట్టలేదనమాట. కావాలి అని అంటే మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా మళ్ళీ చూపిస్తానండి మీకు, వీడియో అనేది తీసి చూపిస్తాను. అక్కడ పక్కన అయితే పాలు అయితే మరగపెట్టేసి పక్కన పెట్టేశానండి. చల్లారిన తర్వాత పెరుగు వేసేద్దాం కదా అని చెప్పేసి, ఎందుకంటే మూత పెడితే వెంటనే మనకి ఇంకా కొద్దిగా పాలు అనేవి చల్లారవు కదా, అందుకని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టకుండానే ఉంచుతానమాట. ఇలా కొద్దిగా పల్లీలు, శనగపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి వేయించుకున్నాను, సింపుల్గా చేసుకున్నానండి. అలాగే ఇందులో కొద్దిగా చింతపండు రసం అయితే వేసుకున్నాను. ఇదిగో చూసారు కదా, కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు ఇది బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోని రైస్ అయితే కలిపేస్తాను అనమాట. అంతేనండి.
ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్న అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.